హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా గులాబీ పువ్వులు పోతున్నాయో మనకి. చూడండి, ఒకే మొక్కకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. దీనికి కిచెన్ కంపోస్ట్ ఇస్తే బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇంగ్లీష్ కలర్ గులాబీ. చూడండి, ఇది ఒక రకం గులాబీ. చూడండి ఫ్రెండ్స్, చెట్లన్నిటికి ఎలా మొగ్గలు ఉన్నాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, చిట్టి రోజెస్ ఎన్ని ఉన్నాయో. మనం కిచెన్ వేస్ట్ వేసుకో. చూడండి, ఎందుకు వీడియో తీసానంటే ఇలా కిచెన్ వేస్ట్ మొక్కున్న టబ్లో వేసుకొని చూడండి ఎట్లా పోతున్నాయో, ఎన్ని మొగ్గలు అవుతున్నాయో. దీనిపైన మట్టి వేసుకోవటమేనండి. చూడండి, వర్మి కంపోస్ట్ వేసుకున్న మొక్కలు చూడండి కాయలు ఎలా కాస్తున్నాయో. చూడండి, కమలాకాయలు ఎలా గుర్తు గుర్తులుగా కాలుతున్నాయో. కమలాలండి ఇవి. ఏం కాదు ఫ్రెండ్స్, మనం ఏమేమి వేసుకోవాలంటే చూడండి, దానిమ్మలు కూడా కాస్తున్నాయి మనకి ఫ్రెండ్స్. చిన్న డబ్బు చూడండి ఎట్లా పచ్చిమిరకాయలు కాస్తున్నాయో కదా మనకి. మన గార్డెన్లో టమాటాలు కూడా కాస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు, స్వీట్ లెమన్ అయితే గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి నేనైతే మా గేదెలు ఉన్నాయి కాబట్టి పేడ, సోడోమోసన్, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కలిపి వేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క రకం వంకాయలు. చూడండి, ఈ యొక్క రకం ఈ యొక్క రకం వంకాయలు అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కకే ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఈ మొక్కకే కిచెన్ కంపోస్ట్ వేసుకుంటే చక్కగా ఏపుగా పెరుగుతాయండి మొగ్గలు. చూడండి, ఈ యొక్క రకం వంకాయలు ఎట్లా కాస్తున్నాయో మన దగ్గర.